నిన్న కొత్తగూడెంలో కార్పొరేట్కు హయ్యర్ సెంటర్కు రెఫర్ చేసిన కేసులు యాభై నాలుగు మందికి పిలవడం జరిగింది తొమ్మిది నెలల కింద తొమ్మిది నెలల కింద మెడికల్ బోర్డుకు వీళ్ళు పోతే రెండు సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పుడే పోతే కార్పొరేట్ అక్కడ హయ్యర్ సెంటర్కు రెఫర్ చేసిన మనీ వీళ్ళకి చేశారు ఇరవై ఐదు మందికి సారీ నలభై ఐదు మందికి ఇవాళ వాళ్ళందరికీ బోర్డుకు పిలిచి అందరినీ ఫిట్ చేయడం జరిగింది ఏంటిది తమాషా ఏంటిది తొమ్మిది నెలల నుండి వాళ్ళకి అన్ఫిట్ లో పెట్టి ఒక జీతం ఒక పైస రాకుండా వాళ్ళు జీతాలు తీసుకోకుండా అన్ఫిట్లు ఉన్నారు కదా అన్ఫిట్ చేస్తారు కదా అని అనుకుని వాళ్ళు ఉంటే ఇవాళ ఫిట్ అంటే దాని అర్థం ఏంటిది మీకేంటిది బేరం కుదరలేదా పైసలు ముట్టలేదా ఎందుకు ఫిట్ చేసిండ్రు ఒకవేళ నిజంగానే వాళ్ళు ఫిట్ అని ఉండి ఇవాళ ఫిట్ అన్నావు మరి ఆ రోజు ఎందుకు ఫిట్ అనలేదు తొమ్మిది నెలల కింద ఫిట్ చేస్తే వాళ్ళు హాయిగా డ్యూటీ చేసుకునేటోళ్ళు కదా ఒక్కొక్కరి ఒక్కొక్కరికి నెలకు లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు నష్టమైంది ఇంత నష్టం చేసి ఇవాళ ఫిట్ చేయడం సరైనది కాదు మళ్ళీ బోర్డు నిర్వహించండి వాళ్ళకి అందరికీ అన్ఫిట్ చేయండి మీరే అన్ఫిట్ చేస్తే ఆరు నెలల కింద తొమ్మిది నెలల కింద అన్ఫిట్ చేసి మీరు సిగ్నల్స్ను పెట్టి ఇవాళ ఫిట్ అనడంలో అర్థం లేదు దీని మీద మాకు అనుమానాలు వస్తున్నాయి అందరికీ అనుమానాలు వస్తున్నాయి చాలామంది హార్ట్ అటాక్ వచ్చే పొజిషన్ ఉంది అదేవిధంగా వీళ్ళను ఈ మీ బోర్డు అంటే ఏంటిది మెడికల్ బోర్డు అందరికీ అన్ఫిట్ చేయవలసిందే నువ్వు ఎవరినో దొంగలను పట్టుకోకుండా దొంగలను పట్టుకోవడం చాతగాక వీళ్ళు నువ్వు పైసలు ఇచ్చినావు నువ్వు పైసలు ఇచ్చినావా అని పైసలు ఇచ్చిన వాళ్ళకు అన్ఫిట్ అయిన వాళ్ళకు వేధించడం విజిలెన్స్ వాళ్ళు ఇది సరైన విధానం కాదు తక్షణమే హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది రీ కాదు వాళ్ళందరికీ అన్ఫిట్ చేయాలి నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే హైదరాబాద్ డాక్టర్లు అవసరం లేదు రెండు సంవత్సరాల సర్వీస్ ముందు అప్లికేషన్ పెట్టుకుని అందరికీ అన్ఫిట్ చేస్తే ఈ ధందానే నడవద్ది కదా ఈ ధందాకు స్కోప్ ఇచ్చింది రికగ్నైజ్డ్ ఉన్నది మీరే కదా మళ్ళీ ఇందులో ఓర్మేళ్లకు మళ్ళీ మజ్జూరు చేసిండ్రు ఫిట్టర్ మజదూరు చేసిండ్రు సర్దార్కు మజ్దూరు చేసిండ్రు ఆపరేటర్కు మజ్దూరు చేసి ఏంది ఒకవైపు నిన్ననే గుర్తింపు సంఘంలో స్టేట్మెంట్ ఇచ్చిండ్రు మేము సూటబుల్ జాబ్ ఇప్పిస్తున్నాం ఏది సూటబుల్ జాబ్ ఇదేనా మజ్దూరా సూటబుల్ జాబ్ సిగ్గుండాల గెలిచిన సంఘాలకు రికగ్నైజ్డ్ యూనియన్కు నిన్న పేపర్స్ మీద స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు మేము మాట్లాడడం అన్ఫిట్ అయిన సర్దార్ మైనింగ్ సర్దార్ ఎలక్ట్రిషియన్ ఫిటర్ ఆపరేటర్ అంతా సూటబుల్ జాబ్ ఇస్తామని ఇవాళ మజ్బూరు చేసింది దీంతో మీ యొక్క చాతాగానితనం ఏటీసీ ఐఎన్టీసీ చాతాగానితనం దీంతో బట్టబైలైంది కనుక వీళ్ళని నమ్మకండి సింగరల్ మేనేజ్మెంట్కి హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలి యాభై నాలుగు మంది కుటుంబాలు యాభై ఐదు మంది కుటుంబాలను ఆదుకోవాలి వాళ్ళందరికీ అన్ఫిట్ చేసి మళ్ళీ కొడుకులకు ఉద్యోగాలు ఇవ్వాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది